దీపావళికి మీరు లక్ష్మీదేవి పూజ చేసుకున్నారా? మేమైతే చాలా చక్కగా చేసుకున్నాము. ఈవినింగ్ అయితే దీపావళితో అమ్మవారికి అలా చూపించేసి బయట సర్దుకున్నాం అనమాట. దీపాలన్నీ అలంకరించుకున్నాము. మా అమ్మాయి crackers చూసారా, అన్నీ దానికి ఉపయోగపడియే కొన్నాము, ఎక్కువ కొనలేదు ఈసారి, ఎందుకంటే ఆ పొగ దానికి పడట్లేదు అనమాట. తర్వాత దివిటీలు అయితే ఉంటాయి కదా, మీకు ఉన్నాయా దివిటీలు? మాకైతే ఉన్నాయి, ఉంటే కమెంట్ చేయండి. దివిటీలు కొట్టేసి తర్వాత ఇదేంటో తెలుసా, తాటాకు గుమ్మడికాయ అంట. అలా పెట్టి తాడు అయితే నూనె గుత్తి అయితే వేసి వెలిగిస్తారు. తర్వాత ఏముంది, ఇంకా చుచ్చుబుడ్లు అయితే కాల్చేసుకున్నాము. దీపావళి మా చిన్నప్పుడైతే చాలా సరదాగా అనిపించేది. ఇప్పుడు ఏంటో అంత సరదా అనిపించట్లేదు. మేబీ పెద్దవాళ్ళు అయిపోవడం వల్ల ఏమో తెలియదు, కానీ అనన్య మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. దానికి బాగా చుచ్చుబుడ్లు అయితే బాగా నచ్చాయి. అయితే దీపావళి అంతా పూర్తయిపోయాక లాస్ట్లో ఇలా అంటారనమాట. మీ ఇంట్లో అంటారో లేదో చెప్పండి.
వెళ్ళి సోమన్న గుబేల్ గుబేల్, అంతర్వేది నరసన్న గుబేల్ గుబేల్, ద్రాక్షారం భీమన్న గుబేల్ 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 గుబేల్.
ద్రాక్షారం భీమన్న అంతే మూడు సార్లు.
నచ్చితే ఒక like చేయండి.